गरम गरम।
क्या क्या है इसमें?
एक पनीर का सब्जी, दाल फ्राई, छोले की सब्जी, राइस, चार चपाती, अचार, सलाद।
ये क्या है? ये ये
पनीर का है भैया, ये पनीर डला हुआ है देखो।
ये पनीर, ये दाल फ्राई,
हाँ, दाल फ्राई, छोले की सब्जी,
छोले का सब्जी, चावल, मोटा चावल, ये चार चपाती।
हाँ राइस, सलाद, अचार का पाउच।
ఓకే, నేనైతే సమోసా తీసుకున్నా. ఈ నాలుగు సమోసాలు కలిసి థర్టీ రూపీస్ ఇది ట్రైన్లో.
पानी देना भैया। पानी है भैया।
పానీ హే. కూర్చున్న చోటనే అన్నీ వస్తున్నాయి ట్రైన్లో అయితే. ఫ్రెండ్స్, ఇప్పుడు టైం అయితే తొమ్మిది బావు అవుతుంది. ఢిల్లీలో అయితే దిగినాము. ప్రస్తుతానికైతే రూమ్లో వెళ్తున్నా. రూమ్లో వెళ్ళేసి నిద్ర అయితే పోవాలి. ట్రైన్లో అయితే బగ్గా అంటే బగ్గా ఇరిటేట్ అయిపోయింది మొత్తము. దాదాపు ఇరవై ఆరు గంటల జర్నీ తర్వాత ఢిల్లీకి అయితే చేరుకున్నా మంచిర్యాల నుంచి. ఓ నాకు మైక్ లేదు, బోయే మైక్ ఉంది. అది పెట్టుకుంటే ఇట్లా మొత్తం వైర్ ఉంటుంది కదా, వైరు మంచిగా కనబడదని అది పెట్టలే. మామూలుగా నోటితోనే వాయిస్ అయితే ఇస్తున్నా. ఇప్పుడైతే రూమ్కి వెళ్ళేసి పండుకొని రేపు పొద్దుగాల అయితే లేస్తా. రేపు పొద్దున ఆఫీస్కి వెళ్ళేసి పాస్పోర్ట్ టికెట్ అయితే తీసుకోవాలి. ప్రజెంట్ అయితే నేను రూమ్లో ఉన్నా ఢిల్లీలో. ఇప్పుడు టైం వచ్చేసి టెన్ అవుతుంది. లెవెన్ లెవెన్ థర్టీకి అయితే ఆఫీస్కి వెళ్ళి పాస్పోర్ట్ టికెట్ అయితే సబ్మిట్ చేసుకుంటా. రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అయితే ఫ్లైట్ ఉన్నది. ప్రజెంట్ నేనున్న రూమ్ అయితే మీకు చూపిస్తా. ఇది చాలా తక్కువ రేట్లో పడింది, పర్ డే టూ హండ్రెడ్ ఒక రోజుకు మాత్రం. పాస్పోర్ట్ ఇంకా టికెట్ అయితే తీసుకొచ్చుకున్న ఆఫీస్కి వెళ్ళేసి చూడొచ్చు. ఫ్లైట్ వచ్చేసి పొద్దున యా ఐదు యాభైకి ఉన్నది. ప్రస్తుతం రష్యాలో అయితే మైనస్ ఎయిటీన్ వన్ ఎయిట్ అంత డిగ్రీ అంటే అంత చల్లగా ఉందని చెప్పిండ్రు ఆఫీసులో. అన్నీ sweaters, jackets, shoes, hand gloves అన్నీ మంచిగా వేసుకొని అయితే వెళ్ళమని చెప్పిండ్రు. మబ్బుల ఐదు యాభైకి ఉంది కాబట్టి మన మబ్బుల నాలుగు గంటలకు గేట్స్ అయితే ఓపెన్ అవుతాయి. ఈ వీడియో అయితే ఇంతే ఉంటుంది. మళ్ళీ రష్యా వెళ్ళిన తర్వాత మిగతా వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.